ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీ చాణక్య నీతి 4వ అధ్యాయం 9వ శ్లోకం చూస్తున్నాం. ఏకాకినా తపోద్వాభ్యాం పఠనం గాయనం త్రిభిః చతుర్భిర్గమనం క్షేత్రం పంచభిః బహుభీరణః. తపస్సు చేసుకోవాలి అనుకుంటే ఏకాకినో ఒక్కడు మాత్రమే ప్రశాంతమైన మనస్సుతో ప్రశాంతమైన వాతావరణంలో ఏకాంతంగా తపస్సు చేసుకోవాలి. ద్వాభ్యాం పఠనం, మనం కంబైన్డ్ స్టడీ చేద్దాము అనుకుంటే 10 మందితో కూడితే అది కంబైన్డ్ స్టడీ అవ్వదు. ద్వాభ్యాం పఠనం, ఇద్దరు గనక కలిసి చదువుకుంటే ఆ చదువుకి ప్రయోజనం ఉంటుంది, చదువు వంటపడుతుంది. గాయనం త్రిభిహి, పాట ముగ్గురు కలిసి పాడాలి. సింగింగ్ అనేటటువంటిది, పాట అనేటటువంటిది ముగ్గురుతో అయితే రక్తి కడుతుంది. చతుర్భిర్గమనం, ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అంటే నలుగురు ఉంటే చక్కగా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ ప్రయాణం చేయవచ్చు. తీర్థయాత్రలకైనా నడకకైనా వాకింగ్ చేస్తున్నా కానీ. క్షేత్రం పంచభిహి, పొలానికి వెళ్ళాలి అంటే ఐదుగురుతో వ్యవసాయం చేసుకోవచ్చు. వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళాలన్నా కానీ ఐదుగురితో వెళితే సబబుగా ఉంటుందట. కానీ బహుభీరణం, చివరికి యుద్ధానికి వెళ్ళాలి అంటే మాత్రం 1, 2, 3, 4, 5 కాదు, బహుభిహి అనేక మందితో కూడి, ఎంతమంది అయినా సరే ఎక్కువ మందితోటి, ఎంత అవకాశం ఉంటే అంతమందితోటి యుద్ధానికి వెళితేనే అక్కడ మనకు విజయం ప్రాప్తిస్తుంది అంటున్నాడు చాణక్యుడు తన యొక్క అనుభవంతో. ఏకాకినా తపోద్వాభ్యాం పఠనం గాయనం త్రిభిః చతుర్భిర్గమనం క్షేత్రం పంచభిః బహుభీరణః. Penance should be practised alone. తపస్సు ఒంటరిగా ప్రాక్టీస్ చేయాలి. Study by 2, combine study చేయాలి అంటే ఇద్దరే ఉండాలి. సింగింగ్ బై 3, గానం పాట పాడాలి అంటే ముగ్గురైతే బాగుంటుంది. ట్రావెల్ బై 4, గమనం ప్రయాణం చేసేటప్పుడు నలుగురు కలిసి ప్రయాణం చేయాలి. అగ్రికల్చర్ బై 5, వ్యవసాయం చేయటానికి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళటానికి ఐదుగురితో ఉంటే కలిసి వస్తుంది. But battle by as many as possible. కానీ యుద్ధానికైతే మాత్రం ఎంతమంది ఎక్కువ అవకాశం ఉంటే అంతమందిని తీసుకుని యుద్ధానికి వెళ్ళాలి. ఎందుకయ్యా అంటే కొట్టే దెబ్బ ఏదో ఒకేసారి కొట్టాలి తప్పితే, దెబ్బ తప్పింది అంటే శత్రువు బలవంతుడవుతాడు, శత్రువు బలాన్ని కూడా తీసుకుంటాడు. కాబట్టి యుద్ధానికి మాత్రం అనేక మంది వెళ్ళటం సమంజసము అని అనుభవజ్ఞుడైనటువంటి చాణక్యుడు చెబుతున్న నీతి. స్వస్తి.